Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో మీల్ మేకర్ మసాలా కర్రీ చూపిస్తున్నానండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది నాన్ వెజ్ కన్నా టేస్ట్గా ఉంటుందండి. చికెన్ మటన్ కన్నా రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్ మీల్ మేకర్ తీసుకొని వేడి నీళ్ళు పోసి పావు గంట సేపు నానబెట్టుకోవాలి. వీటినే సోయా అని కూడా అంటారండి. ఇవి సైజులు ఉంటాయి, చిన్నవైనా పెద్దవైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నా దగ్గర పెద్ద ఉన్నాయి, అవే తీసుకున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టుకొని మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు యాలకులు వేసుకొని అవి వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసానండి నేను, సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని దీనికి కావాల్సిన మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లో ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, రెండు లవంగాలు, పది జీడిపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత దీంట్లో రెండు మీడియం సైజు టమోటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. దీని అంతటిని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఈ ఉల్లిపాయలు చూద్దాము. దీంట్లో ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మీల్ మేకర్ చూద్దాము. పది పదిహేను నిమిషాల కల్లా చక్కగా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని వడకట్టేసేయాలి, అసలు వాటర్ లేకుండా తీసేయాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ విధంగా వడేసుకున్న తర్వాత పెద్ద పీసులుగా ఉన్న వాటిని ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, అలానే కావాలంటే అలానే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు చూద్దాము. ఇవి వేగిపోయినాయి. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా టమోటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి చూసి వేసుకోవచ్చు, సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చండి. దీని అంతటినీ కూడా బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మీల్ మేకర్ కూడా వేసుకొని మసాలా అంతా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ముప్పావు గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇవి మునిగే వరకు పోసుకోవాలండి, సరిపడినన్ని నీళ్లు. మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి.
ఈ సోయాలో ప్రోటీన్ కూడా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు చక్కగా ఇవి తీసుకోవచ్చు. తర్వాత దీంట్లో చిటికెడు కసూరి మేతి నలిపి వేసుకోవాలి. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. అన్నీ కూడా చక్కగా సరిపోయినాయండి. చూసారు కదా, అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే meal maker masala curry ready అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.